మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి వస్తున్నాము. మాకు ఇక్కడ దగ్గరనే, మేము ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాము. చాలా నేను నా తెలివి వచ్చినప్పటి నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాము. ఇక్కడ శ్రీశైలంకి వెళ్ళినా కానీ దారిలో వచ్చి దర్శనం చేసుకొని గెట్ టుగెదర్ చేసుకొని వెళ్తాము. ఫారెన్ వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి గెట్ టుగెదర్ చేసుకొని వాళ్ళ మొక్కులు ఏంటో తీర్చుకొని వెళ్తారు. ప్రత్యేకంగా ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించి వాళ్ళ కోరికలు ఏందో మొక్కుకొని వెళ్తారు. కంపల్సరీ అమ్మ మన కోరికలన్నీ తీరుస్తుంది. మనం ఏ మొక్కులు తీర్చినా కానీ తీరుస్తుంది. మన పిల్లలు లేకపోయినా కానీ వచ్చి భక్తి శ్రద్ధలతో మనం మొక్కితే మనకు పిల్లలను కూడా ప్రసాదిస్తుంది అమ్మ. మనం ఎంత బాగా పూజిస్తే అంత వరాలు మనకి ఇస్తారు.
ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి వస్తాం మేము ఇక్కడ. ఇక్కడ బోనాలు కూడా చేస్తారు ప్రతిసారి. ఇక్కడ చాలా బాగా జరుపుకుంటారు బోనాలు కానీ ఏదైనా కూడా. చాలా మంది వస్తారు ఇక్కడికి. ఇక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకుంటారు. ఆ మేము మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తాము. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ టెంపుల్ కి వస్తూనే ఉంటాము. ఇక్కడ బోనాలు, జాతర, ఆ, బ్రహ్మోత్సవాలు కూడా అవుతాయి ఇక్కడ.
ఇక్కడ కడ్తాల్ అమ్మవారి టెంపుల్ కు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాము. ఇక్కడ ఏది మొక్కినా గానీ అమ్మవారు ఏది కానీ దర్శనం చేసుకున్న తర్వాత ఏది మొక్కినా గానీ అయిపోతది. అయితే ఈ ఫారెన్ పోయేటోళ్ళు కానీ, యుఎస్ వాళ్ళు, లండన్ కానీ, ఎక్కడ పోయేటోళ్ళు కానీ ఇక్కడ వచ్చి మొక్కినా కానీ, ప్రదక్షిణాలు చేసినా కానీ వాళ్ళకు తప్పకుండా పని జరుగుతది. అంచెలంచెలుగా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నాము. అంచెలంచెలుగా ఇక్కడ అభివృద్ధి చెందుతుంది టెంపుల్ కానీ. ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కూడా బాగా టెంపుల్ కు ప్రోత్సహించి ఇక్కడ చేస్తున్నారు. అందుకనే ఇక్కడ ఎవ్వరు వచ్చినా కానీ తన భక్తితో నియమాలతో చేస్తారు. అమ్మవారికి కళ్ళు శాఖ కానీ ఏది కానీ ఇక్కడ అమ్మవారికి చెందుతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ ఆటలు దేవుతాయి, కళ్ళు శాఖ మెయిన్ ఇక్కడ అమ్మవారికి.
నమస్కారం, నేను శివకుమార్ మాట్లాడుతున్నా. సనత్ నగర్ నుంచి వచ్చాను నేను, హైదరాబాద్. ఇక్కడ ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయి కానీ కొన్ని ఫ్రీ దర్శనం పెట్టారు పేదవాళ్ళకు. మొత్తానికి వంద రూపాయలు, యాభై రూపాయలు దర్శనం అట్లా పెట్టి వచ్చేవాళ్ళకి ఇబ్బంది కదా, ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అది ఒక్కటి చేస్తుంటే బాగుంటుండే. అమ్మవారి దర్శనం చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. మీరు రావడం ఫస్ట్ టైం ఈసారి మొక్కుకుంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్ని అనుకున్నా తెలుసుకుందాం అనుకుంటున్నాను. సంతోషం.
నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చాను. మైసిగండి అమ్మవారు గత పది సంవత్సరాల నుండి నేను వస్తాను. టూ త్రీ ఇయర్స్కి ఒకసారి ఇంతకుముందు మా ఫ్రెండ్స్ చేసేది, అప్పుడు నాకు తెలిసింది, అంతకుముందు తెలియదు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలిస్తే, నమ్మితే అనుకున్న పనులన్నీ అయితే అమ్మవారు ఎల్లవేళ అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని చెప్పడం వల్ల అమ్మ నేను వచ్చినప్పుడు అసలు ఏం లేకుండా స్లాబ్ కూడా లేదు. అంటే దినదినము అమ్మవారి గుడి అభివృద్ధి చెందుతుంది అంటే దాని అర్థం ఏంటంటే అనుకున్న పనులు అవుతున్నాయి, జనాలకు తెలుస్తుంది. చాలా మందికి ఇప్పుడు కూడా తెలియదు ఇంకా అమ్మవారి ఆశీర్వాదం ఇక్కడికి వస్తే ఏ విధంగా ఉంటుందని వచ్చిన వాళ్ళకి తెలిస్తే, వచ్చిన వాళ్ళకు అడిగితే తెలుస్తుంది అనుకున్న పనులు అవుతాయి. ఈ విధంగా ఇంకా ఇంకా కొన్ని డెవలప్మెంట్లు చేయాలి దీంట్లో కూడా గవర్నమెంట్ అండర్లో తీసుకొని ఇంకా బాగా చేసి ఇంకా మంచి చేయాలని చెప్పి అనుకున్న పనులు అయితే అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.